అందరికీ నమస్కారం. Mee venu yadav. ఏంటంటే ప్రతి తండ్రి బాధపడేది మృత్యువు గురించే తప్ప ఎలాంటి బాధ అన్నది లేదు. దేవుడు ఎప్పుడు ఎలా మృత్యు రూపంలో కొంచబోతాడో అని భయం తప్ప వేరే ఉద్దేశం అన్నది లేదు. ఎందుకు బాధపడుతుండు కన్న తండ్రి అంటే తను చేసిన అప్పులు తీర్చకుండా పోతున్నాననే బెంగతో, తన పిల్లలు ఎలా కడతారని ఆలోచన మీద తన పిల్లలు అప్పులు ఎలా కడతారు, ఎలా తీర్చుతారు అనే బెంగతో బాధపడటమే తప్ప ఎలాంటి ఉద్దేశం అన్నది లేదు. అది ఒక మధ్యతరగతి కుటుంబం మాత్రమే, మధ్యతరగతి తండ్రి మాత్రమే బాధపడేది. ఇది ముమ్మాటికి వాస్తవం మిత్రమా. Mee venu yadav.